Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. తమిళ నటుడు విజయ్ స్థాపించిన TVK Party సుప్రీంకోర్టును ఆశ్రయించింది. పరువు హత్యలపై ప్రత్యేక చట్టం తీసుకురావాలని పిటిషన్ దాఖలు చేసింది. జూలై ఇరవై ఏడున తిరునల్వేలిలో దళిత IT ఉద్యోగి Kavin Selvaganesh హత్యకు గురయ్యాడు. కవిన్ వేరొక సామాజిక వర్గానికి చెందిన యువతిని ప్రేమించాడు. ఆమె సోదరుడు సుర్జిత్ కవిన్ను హత్య చేశాడు. ఈ ఘటన Tamil Nadu లో తీవ్ర సంచలనం రేపింది. సుర్జిత్తో పాటు అతని తండ్రి Saravanan కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇద్దరు పోలీస్ శాఖలో పనిచేస్తున్న సబ్ ఇన్స్పెక్టర్లే. ఈ కేసు FIR లో వారి పేర్లు నమోదు అయ్యాయి. ఆ తరువాత వారిని పోలీసు శాఖ నుంచి సస్పెండ్ చేశారు. TVK Party ఎన్నికల ప్రధాన కార్యదర్శి ఆదవ్ అర్జున పిటిషన్ దాఖలు చేశారు. ప్రస్తుతం ఉన్న ఐపీసీ సెక్షన్లు పరువు హత్యలను నిరోధించడంలో అసమర్థంగా ఉన్నాయని టీవీకే అభిప్రాయం. ప్రత్యేక చట్టం ద్వారా వేగవంతమైన విచారణ, సాక్షుల రక్షణ, డేటా సేకరణ సాధ్యమవుతుందని టీవీకే వాదించింది. మదురైలోని ఎవిడెన్స్ అనే దళిత హక్కుల సంస్థ రెండు వందల పదహైదు నుంచి ఎనభై పరువు హత్యలు నమోదు చేసింది. కానీ తీర్పుల శాతం చాలా తక్కువగా ఉంది. CPI, సిపిఐఎం, VCK వంటి పార్టీలు కూడా ప్రత్యేక చట్టాన్ని కోరాయి. రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడంతో టీవీకే నేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ పిటిషన్ త్వరలో విచారణకు రానుంది. TVK Party సామాజిక న్యాయం గురించి ప్రాధాన్యం ఇస్తుంది. విజయ్ నాయకత్వంలో టీవీకే ప్రజా సమస్యలపై స్పందిస్తుంది. ఈ చర్యకు సామాజిక కార్యకర్తలు కూడా మద్దతు తెలుపుతున్నారు. పరువు హత్యలపై చట్టం లేకపోవడం వల్ల బాధితులకు న్యాయం ఆలస్యమవుతుంది. టీవీకే చర్య దళిత హక్కుల పోరాటానికి మద్దతుగా నిలుస్తుంది. ఈ చట్టం ద్వారా పరువు హత్యలు ప్రత్యేక నేరంగా గుర్తింపు పొందే అవకాశం. TVK Party ప్రజల న్యాయ హక్కుల కోసం పోరాడుతుందన్నారు. ఈ కేసు దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. టీవీకే పిటిషన్ సామాజిక చైతన్యానికి దోహదపడుతుందన్నారు. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా చట్టం రూపుదిద్దుకునే అవకాశం ఉంది. విజయ్ రాజకీయంగా సామాజిక బాధ్యతను చాటుతున్నారన్నారు.